తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా ధమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం డెబ్బై ఐదేళ్ల నుంచి కూడా ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా అణచివేత గురే అవమానాలు ఎదుర్కొని దుర్భర జీవితాలు కడుతున్నటువంటి సామాజిక వర్గం వికలాంగుల సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గానికి ఏదైతే మీరు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఆమె మేరకు ఆరు వేల రూపాయల పింఛన్తో పాటు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి భారత వికలాంగుల కుల ప్రొడక్షన్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా మరి వికలాంగల సంక్షేమ శాఖకు మొన్నటి వరకు మంత్రి లేరు మేము డిమాండ్ చేసి మేము ఉద్యమాలు చేసినటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలోనే మరి గౌరవ రాష్ట్ర వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రిగా అడ్లూర్ లక్ష్మణ్ గారిని నియమించిన పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూనే అడ్లూ లక్ష్మణ్ గారు కూడా బాధ్యత తీసుకొని మీ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా చొరవ చూపాలని చెప్పేసి భారత వికలాంగుల కుల ప్రొడక్షన్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మీ విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ముఖ్యంగా అడ్లూర్ లక్ష్మణ్ గారికి మీ విజ్ఞప్తి చేసేది ఒకటే ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ పార్టీ వికలాంగులు సకలాంగులు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయల ప్రోత్సాహం అమ్మది గతంలో ఇచ్చేది కానీ ఈ మధ్య ఏం చేస్తారంటే వికలాంగులు వికలాంగులు పెళ్లి చేసుకున్నా కానీ లక్ష రూపాయల ప్రోత్సాహం అది ఇస్తామని చెప్పేసి మరి మా కార్పొరేషన్ చైర్మన్ గారు కానివ్వండి ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చింది అయితే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి అడ్లు లక్ష్మణ్ గారిని కోరేది ఏంటంటే మరి అంతకుముందే అంటే ఈ పథకం రాకముందే వివాహం చేస్తున్నటువంటి వికలాంగుల వికలాంగులు పెళ్లి చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ పథకం వర్తించకుండా పోతుంది అందుకని మేము రాష్ట్ర ప్రభుత్వానికి కోరేది ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించిందో ఆనాటి నుంచి వివాహం చేస్తున్నటువంటి వికలాంగుల దంపతులందరూ కూడా ఈ పథకాన్ని వర్తింపజేసి వాళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని వర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తమిళనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు లేఖ రాశారు ఏ విషయం మీద లేఖ రాశారంటే తెలంగాణ రాష్ట్రంలో మీరు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి తమిళనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు ఆ లేఖ ఉద్దేశం కూడా రాజకీయ రిజర్వేషన్ మనం ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మన రాహుల్ గాంధీ గారు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పేసి వారు చెప్పారు ఆ లేఖ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించాలి అక్కడ తమిళనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు రాసిన లేఖను చూసిన తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా నోరు తెరవాలే ముఖ్యమంత్రి గారిని అడగాలే ముఖ్యమంత్రి గారు ఆ తమిళనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు ఈ వికలాంగులకు సంబంధించిన రిజర్వేషన్ అంశం మీద రాసిన లేఖ మీద మన ప్రభుత్వం మన పార్టీ స్పందించాలని చెప్పి మీరు కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రిజర్వేషన్ సరి కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి భారత వికలాంగుల ప్రకటించిన సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడుగడుగున వికలాంగుల సమాజాన్ని అణచివేసే ప్రయత్నం చేసుకుంటూ వచ్చింది ఇన్నాళ్ళు కూడా మొన్నటి వరకు మాకు మంత్రి కూడా దిక్కు లేకుండా మీరు పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి అటో ఇటో చేస్తే మా ఉద్యమాలకు తలకో తొండుకోమడుకో మా శాఖకు మంత్రిగా అడ్లూరు లక్ష్మణ్ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరి గొప్ప నాయకుడిని తీసుకొచ్చి మీరు పెట్టారు కాబట్టి లక్ష్మణ్ గారికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అయినా మేము ఒకటే చెప్తున్నాం ఎన్నికల సమయంలో మీరు చెప్పిన విధంగా తక్షణమే వికలాంగల పిక్షన్ ఆరువేలో పెంచాలి రాష్ట్రంలో ఏదైతే మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో రాష్ట్రంలో వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఆ బ్యాక్లాగ్ ఉద్యోగాలు అన్నింటి కూడా రాష్ట్రంలో భర్తీ చేయాలి దాంతో పాటు ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్స్తారని చెప్పి మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది ఇవాళ ఆర్టీసీలో మహిళలందరికీ ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వికలాంగులకు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆభ్యర్థి ఉన్నది మాకు ఎన్టీ రామారావు గారు పుణ్యమైన ఆఫ్ఛార్జు నాకు అప్పట్లోనే ఉన్నది ఇవాళ మీరు ముఖ్యమంత్రి ఏళ్లు గడుస్తుంది దాదాపు ఏడాదిన్నర పాలన పూర్తయింది ఒక పక్క మీరు మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారో కల్పించారు మీరే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభయసరం ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది మేము అధికారులకు వస్తే ఆడవాళ్ళతోనే కాదు వికలాంగులు కూడా ఖచ్చితంగా వంద శాతం రైతులను ప్రిగిస్తామని మరి నేటి వరకు మహిళలకి వికలాంగల సమాజానికి ఇవ్వకుండా వికలాంగల సమాజం పట్ల చులకన భావం చూడటాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తీవ్ర స్థాయిలో తప్పబడుతున్నాం తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బాధ్యత తీసుకొని ఆర్టీసీలో వంద వంద శాతం వికలాంగలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలి అదేవిధంగా రాష్ట్రంలో చదువుకోని వికలాంగుల విద్యార్థులు అనేక మంది వరకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా వికలాంగల బ్యాకల ఉద్యోగాలు భర్తీ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మా భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం దాంతోపాటు అనేక మంది మా సోదరులు యాక్సిడెంట్ రూపంలో ప్రమాదం రూపంలో వివిధ కారణాల వల్ల కాళ్ళు చేతులు కోల్పోయి పింఛనులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి జిల్లా కేంద్రాల్లో నిర్వహించినటువంటి సదరం క్యాంపులు కూడా ప్రతి మండల కేంద్రంలో ఏర్పాటు చేసింది ఎందుకంటే నడవలేనటువంటి వికలాంగులు జిల్లా కేంద్రాలకు వచ్చేటటువంటి పరిస్థితి కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి ప్రతి మండల కేంద్రంలో సదరం క్యాంపులు నిర్వహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మీ విజ్ఞప్తి చేస్తున్నాం తెలంగాణ రాష్ట్ర నూతనంగా వచ్చినటువంటి మంత్రి గారు ముఖ్యమైనటువంటి విషయం చెప్పినాం మీరు ఇస్తున్న వివాహ ప్రోత్సాహ ఏదైతుందో ఏదైతే ఉందో ఇద్దరు వికలాంగులకు సంబంధించినటువంటి ప్రోత్సాహ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వివాహం చేసుకున్న వికలాంగులందరికీ అందరికీ పొత్తింపజేయాలి ఆరు వేల రాష్ట్రంలో తక్షణమే ఇవ్వాల్సిందే అదేవిధంగా అర్హులైనటువంటి వికలాంగులు గుర్తించి అందరూ కూడా పింఛన్ వచ్చేటటువంటి ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి ఇవి ఇంతవరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక పింఛన్లకు అప్లై చేసుకుందనే సైట్ కూడా రాకుండా మా వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ సైట్ను కూడా వెంటనే విడుదల చేయాలి ముఖ్యంగా ఇద్దరు వికలాంగులు భార్యాభర్తలైతే వాళ్ళకి ఇంధన మిల్లుడు ప్రభుత్వమే ఎన్ని లక్షల ఖర్చు ఎంత ఖర్చైనా సరే ఇద్దరు వికలాంగులు ఉన్నటువంటి ఎవరైతే వివాహం చేస్తున్నటువంటి దంపతులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం ఉచితంగా ఇల్లు కట్టించడంతో పాటు పది లక్షల వరకు వాళ్ళకు ఎలాంటి షర్తులు లేకుండా బ్యాంకు లీకేజ్ లేకుండా తోని లేకుండా బ్యాంకు రుణాలు కూడా అందించ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి వార్త వికలాంగ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా యొక్క ఆందోళనలు మా యొక్క ఉద్యమాలు చూసి కనుక స్పందించకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి గారికి అదేవిధంగా నాతో పాటు సమావేశంలో పాల్గొన్న సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు గారికి అదేవిధంగా ఎంకన్న గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరిన రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం